నమస్తే. 12 రాసుల వారికి ఎప్పుడూ నెలసరిగా మనం మాస ఫలాలు, మాస రాశి ఫలాలు, తర్వాత ఇంకా ఇతరోత్తర గ్రహ మార్పులు లాంటివి డిస్కస్ చేసుకుంటూ ఉంటాం. ఎన్నోసార్లు నేను నక్షత్ర మార్పులు కానివ్వండి, లేకపోతే నక్షత్రాల యొక్క క్యారెక్టరిస్టిక్స్ కానీ కూడా చెప్పడం జరిగింది. But very recently, as you know that I'm a psychologist of planets also, and my research has been in the psychology of planets. నాకేమనిపించిందంటే అసలు ప్రతి రాశిలో కూడా మనిషి యొక్క ఇన్ జనరల్, అంటే ప్రతి రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది పక్కన పెట్టేసేస్తే, అసలు ఒక మనిషి ఈ రాశిలోనే ఎందుకు పుట్టారు, పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2, ఆ మనిషి ఆ పర్టిక్యులర్ రాశిలో, అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ మీరు మకర రాశిలో పుట్టుండొచ్చు, లేదా ధను రాశిలో పుట్టుండొచ్చు, లేదా తులారాశిలో పుట్టుండొచ్చు, ఇంకొకళ్ళు ఎవరో మేషరాశిలో పుట్టుండొచ్చు, వృషభ రాశిలో పుట్టుండొచ్చు, కర్కాటక రాశిలో పుట్టుండొచ్చు. వీళ్ళు ఈ పర్టికులర్ రాశిలోనే ఎందుకు పుట్టారు? అసలు ఆ రాశిలో పుట్టడం మూలాన వీళ్ళ యొక్క స్థితిగతులు పుట్టిన దగ్గర నుంచి వీళ్ళకి, వీళ్ళ ఫ్యామిలీకి ఎలా ఉంటాయి, అసలు వీళ్ళ నేచర్ ఏంటి, వీళ్ళ క్యారెక్టరిస్టిక్స్ ఏంటి, ఇన్ జనరల్ అసలు వీళ్ళకి ఎలా ఉంటుంది లైఫ్ ఇన్ టోటాలిటీ, అసలు యూనివర్సల్ స్పెక్ట్రమ్ కింద కనుక తీసుకున్నట్లయితే ఆస్ట్రోనామికల్ ఇన్ఫ్లుయెన్స్ వీళ్ళకి ఎట్లా ఉంటుంది. నెక్స్ట్, వీళ్ళకి ప్రతి భావం యందు, అంటే సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, వీళ్ళు పుట్టిన రాశి, వీళ్ళ మెయిన్ రాశి నెంబర్ 1గా తీసుకున్నట్లయితే వీళ్ళకి మిగతా 11 ఎలా ఉంటాయి, అసలు వీళ్ళకి ఆ మిగతా 11ని బేస్ చేసుకుని వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది అనేది నాకు చాలా ఇంట్రెస్టింగ్ రీసెర్చ్ అనిపించింది. And then I've done that and here I am with all your points. Let's start. కర్కాటక రాశి వాళ్ళకి వీళ్ళు పుట్టిన దగ్గర నుంచి కూడా వీళ్ళ నూరేళ్ళ ఆయుష్ నిండిపోయి తర్వాత వీళ్ళు భగవంతుడి సేవలోకి వెళ్ళేంత వరకు కూడా వీళ్ళకి ఈ భూప్రపంచం మీద ఎటువంటి స్థితిగతులు కలుగుతాయి, ఎటువంటి ఆలోచన, ఏ రకంగా వీళ్ళ ఆలోచన తీరుంటుంది, వీళ్ళు చేసే నిర్ణయాలు కానివ్వండి, వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, మొత్తం తెలుసుకుందామా? కర్కాటక రాశి వాటర్ సైన్, అంటే మూన్ సైన్. చంద్ర భగవానుడు వీళ్ళ రాశి యొక్క లార్డ్. ఆయనకే ఫ్లక్చుయేటింగ్గా ఉంటూ ఉంటుంది, up and down, up and down, up and down. Emotional high, emotional లోలో వీళ్ళు ఎక్స్పర్ట్స్, హై టైడ్లో టైడ్ లాగా. తర్వాత పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి, ఆశ్లేష ఈ 3 నక్షత్రాలు, గురు భగవానుడి యొక్క నక్షత్రం, శని భగవానుడి యొక్క నక్షత్రం, బుధ భగవానుడి యొక్క నక్షత్రం వీళ్ళ రాశిలో ఉంటూ ఉంటాయి. 64 కళలు గల ఆ జ్ఞానాన్ని వీళ్ళకి ఎప్పుడూ కూడా ఉంటుందని అనుకుంటూ ఉంటాం కర్కాటకం వాళ్ళు. వీళ్ళ ముఖాలు చూసినా అలాగే ఉంటాయి, చాలా కళగా ఉంటాయి, కాంతివంతంగా ఉంటాయి, తేజోమయంగా ఉంటాయి, చంద్రభగవానుల్లా ఉంటారు, చంద్రబింబాల్లా ఉంటారు. వీళ్ళ కాంప్లెక్షన్ ఏదైనప్పటికీ కూడా వీళ్ళు చాలా రౌండ్గా, కరిస్మాటిక్గా, చాలా అట్రాక్టివ్గా, తర్వాత ఎవరైనా చూసినా ఆకట్టుకునే మనస్తత్వాలు వీళ్ళకు ఉంటూ ఉంటాయి. చాలా ప్రేమపూర్వకంగా ఉంటారు. కుషనింగ్ కెపాసిటీ ఉంటుంది, అంటే చాలా అక్కుని చేర్చుకునే కెపాసిటీ అట్లాంటివి ఉంటూ ఉంటాయన్నమాట. తర్వాత పేరెంట్స్కి వీళ్ళ గురించి ఆలోచన ఎలా ఉంటుంది అంటే, ఇందాక నేను చెప్పినట్టు చంద్రకళలాగా ఉంటారు, చంద్ర బింబాల్లాగా ఉంటారు, చాలా ఆహ్లాదకరంగా ఉంటారు, ఆనందాన్ని కలిగింపచేస్తారు. వీళ్ళని చూసి పేరెంట్స్ పొంగిపోతూ ఉంటారు. స్టేబుల్గా ఉంటారు, కూల్గా ఉంటారు, బ్యాలెన్స్డ్గా ఉంటారు కర్కాటకం వాళ్ళు. వీళ్ళు ఇమోషనల్ వాటర్ సైన్ అయినప్పటికీ కూడా వీళ్ళు తొందరగా దేనికి కూడా కదిలిపోరు. కర్కాటకం వాళ్ళు దేనికి కూడా కదలరు, దేనికి కూడా వీళ్ళు కంగారు పడ్డం కానీ ఇలాంటివి జరగవు వీళ్ళకి. తర్వాత సెకండ్ హౌస్ కనుక చూసుకున్నట్టయితే సింహం, సూర్య భగవానుడు చాలా ఇంటిగ్రల్గా ఉంటారు, ఆనెస్ట్గా ఉంటారు, ఉండడానికి ప్రయత్నిస్తారు కూడా. వీళ్ళు యాంగర్ చాలా తొందరగా వస్తూ ఉంటుందన్నమాట. బట్ వీళ్ళ కనుక కోపం వచ్చినట్లయితే కాస్త టైం పడుతుంది అది తగ్గడానికి, వెంటనే తగ్గదు. తర్వాత కన్యారాశి కనుక చూసుకున్నట్లయితే థర్డ్ హౌస్ అవుతుంది, పరాక్రమ భావం. ఇక్కడ కమ్యూనికేషన్ వీళ్ళది చాలా చాలా క్లీన్గా ఉంటుంది, థాట్ ప్రాసెస్ చాలా బాగుంటుంది, పాయింట్ వైజ్గా మాట్లాడతారు, 1 to 10 అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు, గజిబిజిగా మాట్లాడరు. ఏది చెప్పాలి ఎంత చెప్పాలి అనేది వీళ్ళకి చాలా బాగా తెలుసు. టైం చూసే చెప్తారు, అవతల వాళ్ళని ఇమోషనల్గా దగ్గరికి తీసుకుని మరీ చెప్తారు. అది అమ్మనవని, నాన్నవని, ఫ్రెండ్స్ అవని, లైఫ్ పార్ట్నర్ అవని. అట్ the same time వీళ్ళకి ఫ్రెండ్స్ సర్కిల్ చాలా పెద్దగా ఉంటుంది, చాలా ఫాస్ట్గా కలిసిపోతూ ఉంటారు ఫ్రెండ్స్తో కూడా, చాలా అక్కును చేర్చుకుంటారు, ఫ్రెండ్స్తో కూడా చాలా చాలా బాగుంటారు. వీళ్ళకి ఫోర్త్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే తులారాశి అవుతుంది. వీళ్ళకి లగ్జరీ ఓరియంటెడ్గా ఉండడానికి ఇష్టపడతారు. చాలా ఇమోషనల్ సపోర్ట్ వీళ్ళకి మదర్తో ఉంటుంటుంది అనమాట. మదర్ దగ్గర వీళ్ళు చాలా చాలా వ్యక్తపరచుకోవడం, చెప్పుకోవడం, షేర్ చేసుకోవడం లాంటివి ఉంటూ ఉంటాయి. మదరే వీళ్ళకి ఏదైనా సరే మదర్తో పోలుస్తారు, అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నారనుకున్న మదర్తో పోల్చి అక్కడి నుంచి ముందుకెళ్తూ ఉంటారనమాట. ఫిఫ్త్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి. ఇక్కడ వీళ్ళకి సంగీత కళలన్నా, క్రియేటివ్ ఫీల్డ్స్ అయినా, మ్యూజిక్ అయినా, డాన్స్ అయినా, ఆర్ట్స్ అయినా, పెయింటింగ్ అయినా, క్యాన్వాస్ పెయింటింగ్ అయినా అటువంటివి వీళ్ళకి చాలా చాలా ఇష్టంగా ఉంటూ ఉంటుందన్నమాట. తర్వాత ఏదైనా ఆహ్లాదకరమైన పెయింటింగ్ చూసినా సరే వీళ్ళకి కళ్ళెంబడి నీళ్ళు వచ్చేస్తాయి. సిక్స్త్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే ధనుర్రాశి అవుతుంది. వీళ్ళకి ఫాదర్ యొక్క సపోర్ట్ ఎక్కువగా ఉంటూనే ఫాదర్ మూలాన రుణాలు చేయవలసిన అవసరం రావడం, ఫాదర్ యొక్క రుణాలు తీర్చవలసిన అవసరం రావడం, ఫాదర్ యొక్క సపోర్ట్, ఫాదర్కి సపోర్ట్, ఫాదర్ యొక్క లైఫ్లో సిచ్యువేషన్స్ మూలాన వీళ్ళు సపోర్ట్ చేయడం. రెండు, ఫాదర్ వీళ్ళకి సపోర్ట్గా ఉండడం, ఫాదర్ మూలాన వీళ్ళు సపోర్ట్ అందించవలసిన అవసరం రావడం. చూడండి, ఫాదర్ మూలాన సపోర్ట్ అందించవలసిన అవసరం రావడం అని చెప్పుకున్నాం, కానీ మంచిదేగా, బాధ్యత.
పేరెంట్స్ మనకి చిన్నప్పుడు సపోర్ట్ ఇవ్వలే, నాన్న చేయబట్టుకుని నడక నేర్పిలే, సింపుల్ అంతే కదా. దానిలో ఏం తప్పేం లేదు, పెద్దగా మాట్లాడుకోవడానికి ఒక పాయింట్ వచ్చింది అంతే తప్ప. అంటే ఆ రుణాలు తీర్చుకుంటూనే మాకు ఇది అయిపోయింది, మాకు అది అయ్యింది అని కాల్స్లో చెప్తూ ఉంటారు ఇన్ జనరల్. అటువంటి లోన్స్ ఉన్నాయి, లేకపోతే ఫాదర్ యొక్క రెస్పాన్సిబిలిటీ ఉందని. చూడండి, ఒక్కటి ఆలోచించండి, పేరెంట్స్ ఎప్పుడు కూడా పిల్లల యొక్క రెస్పాన్సిబిలిటీ ఉంది ఇంకా అని అనరు. Maybe basically that becomes a parent psychology once someone becomes a parent అనుకుంటాను నేను. వాళ్ళనరు ఆ మాట, మనం అనేస్తాం. షర్టు తొడుక్కున్నట్టు, చీర తొడుక్కున్నట్టు, వేసుకున్నట్టు మనం అనేస్తాం, అదేదో భుజాల మీద మోస్తున్నట్టు. అదేం రెస్పాన్సిబిలిటీ కాదండి, అదొక తీయదని. నిజంగా చెప్పాలంటే తిండి తినడమే ఓ రెస్పాన్సిబిలిటీ, అంతేనా? అవునా? అదో పని, దానికి ఓ టైము, దాన్ని మళ్ళీ కేటాయించడం, మళ్ళీ వండుకోవడం, తినడం, మళ్ళీ దాని తర్వాత దాన్ని శుభ్రపరచుకోవడం. దాంతో పోలిస్తే ఇదంతా రైట్. తర్వాత ఇక్కడ హిడెన్ ఫ్యాక్ట్స్ కూడా పేరెంట్స్ మొలాన, ముఖ్యంగా ఫాదర్ ఫిగర్స్ మొలాన హిడెన్ ఫ్యాక్ట్స్ ఆఫ్ లైఫ్ ఎక్కువగా బయటపడుతూ ఉంటాయి. హిడెన్ ఫ్యాక్ట్స్ ఆఫ్ లైఫ్ అంటే చాలామందికి ఎటువంటివి అవుతూ ఉంటాయంటే, ఏదన్నా గతంలో శత్రుత్వాలు, గతంలో చిన్ననాటి శత్రుత్వాలు, గతంలో ఫ్యామిలీ టైస్ బాగోకపోవడం, అవి ఎందుకు బాగోలేదు అనేది ఫాదర్ ఫిగర్స్ మూలాన తెలిసి రావడం, వీళ్ళు సాల్వ్ చెయ్యడం, తండ్రి యొక్క సపోర్ట్ తీసుకుని లాంటివి కర్కాటకం వాళ్ళకి ఎక్కువగా జరుగుతుంటే ఎంతమందికి జరిగాయో కమెంట్స్లో రాయండి. సప్తమ స్థానంలో మకర రాశి, సప్తమ అష్టమ స్థానాలు మకర కుంభ శని భగవానుడివి. ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళకి వైఫ్ వచ్చిన తర్వాత లాట్స్ ఆఫ్ చేంజెస్ ఉంటాయి వీళ్ళకి లైఫ్లో. తర్వాత life will definitely bring a change. Life partner జనరల్గా చాలా స్టబర్న్గా వస్తారు వీళ్ళకి, మొండిగా వస్తారు, గట్టిగా వస్తారు, అంటే గట్టి గొంతుతో కూడా వస్తారు. ఒక్కొక్కసారి నువ్వా నేనా అనుకునే రకంగా ఫైట్ చేసేసుకుంటూ ఉంటారనమాట వీళ్ళు. అండ్ తర్వాత వీళ్ళకి రెస్పెక్ట్ అనేది కూడా లైఫ్ పార్ట్నర్ దగ్గర నుంచి, కొలీగ్స్ దగ్గర నుంచి, ఇతరోత్తర సరౌండింగ్స్ దగ్గర నుంచి కూడా చాలా చాలా బాగుంటూ ఉంటుంది. ఎయిత్ హౌస్ ఇందాక నేను అన్నట్టు శని భగవానుడిదే కాబట్టి ఇక్కడ లేజీ యాటిట్యూడ్ అస్సలు మీకు పనికిరాదండి. డామినేటింగ్ యాటిట్యూడ్, లేజీ యాటిట్యూడ్, కోపం వ్యక్తపరచడం అస్సలు పనికిరాదు. అది ఎవ్వరికీ పనికిరాదు, బట్ మీకు అంతకంటే ఎక్కువగా పనికిరాదు. అండ్ ఇక్కడ ఏమవుతుందంటే చాలా రెస్పెక్టబుల్గా ఉంటారు సొసైటీలో కానివ్వండి, మీ ఆఫీస్ ఎన్వైరన్మెంట్లో కానివ్వండి, ఫ్రెండ్ సర్కిల్లో కానివ్వండి, చాలా రెస్పెక్టబుల్గా ఉంటూ ఉంటారు అనమాట. లైఫ్ పార్ట్నర్ యొక్క కంప్లైంట్స్ లేకపోతే హెల్త్ కంప్లైంట్స్ మీకు ఎక్కువగా ఉంటూ ఉంటాయి లైఫ్లో. అటువంటివి సాల్వ్ చేస్తూనే మీకు కొంచెం లైఫ్లో కాస్త టైం డీరైల్మెంట్ అవ్వడం లాంటివి ఇక్కడ అనుభవిస్తూ ఉంటారు. నైన్త్ హౌస్ కనుక చూసినట్టయితే గురు భగవానుడు మీనం. ఇక్కడ భోజన ప్రియులుగా ఉంటూ ఉంటారు. ఎక్కువగా తినడానికి ఇష్టపడుతూ ఉంటారు, వండడానికి కంటే కూడా. అవతల వాళ్ళు పెడుతుంటే మనం తినాలి అనే అంటే అటువంటి ఆలోచన కాకపోయినా ఆదరంగా పెడుతున్నారు కాబట్టి, ప్రేమపూర్వకంగా పెడుతున్నారు కాబట్టి తింటే బాగుండు అనే ఆలోచన అయితే ఖచ్చితంగా వస్తుంది. తర్వాత డ్రీమ్స్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి మీకు. 10వ స్థానం కనుక చూసుకున్నట్లయితే కుజ భగవానుడిది IT, artificial intelligence, defence, police, యూనిఫామ్తో కూడిన ఎటువంటి ఆస్పెక్ట్ అయినా సరే, ఎటువంటి ఉద్యోగం అయినా సరే, ఎటువంటి బిజినెస్ అయినా సరే మీకు బాగుంటుంది. 11th house Venus కనుక చూసుకున్నట్లయితే ఆడదాని యొక్క సౌఖ్యం మీ లైఫ్ పార్ట్నర్ రూపంగా చక్కగా ఉంటుంది. Family, friends, girls who are friends for girls and for men, ఈ రెండు కూడా అబ్బుతూ ఉంటాయి మీకు. తర్వాత అట్రాక్టివ్గా ఎక్కువగా ఉంటూ ఉంటారు, అట్రాక్ట్ ఎక్కువగా అవుతూ ఉంటారు ఆపోజిట్ జెండర్కి. 12వ స్థానం కనుక చూసినట్లయితే మిథునం అవుతుంది మీకు. ఇంటలెక్చువల్గా ఉండడంతోనే వీళ్ళకి ఏంటంటే కొన్ని కొన్ని డెసిషన్స్ వీళ్ళకి తప్పైపోతూ ఉంటాయి. ఇంటలెక్చువల్ డెసిషన్స్ ఒక్కొక్కసారి తీసుకోలేరు. హడావిడి నిర్ణయాలు, గబుక్కున్న మాట జారడం, మేనత్త మేనమామలతో ఫాలో అవుట్, సిస్టర్స్తో ఫాలో అవుట్, అటువంటివి ఉండకూడదు. అక్క చెల్లె, పెద్దవాళ్ళ చిన్నవాళ్ళ అని అడగండి, సిస్టర్స్ అన్నాను, ఇద్దరు బుధుడి కిందకే వస్తారు. ఇక్కడ కమ్యూనికేషన్ కూడా బ్లంట్గా ఉంటూ ఉంటుంది అనమాట. ఇక్కడ last but not the least ఈ పాయింట్ కనుక చెప్పుకున్నట్లయితే మీకు ఆల్ ఇన్ ఆల్ మీకు అన్ని ప్లానెట్స్ యొక్క సపోర్ట్ ఉంటూనే మీకు ఏమవుతుందంటే మీరు కనుక ఇమోషనల్గా కానివ్వండి, కొంచెం మెంటల్గా కానివ్వండి, స్ట్రెయిన్ అయ్యి స్ట్రెస్కి గురయ్యి ఇమోషనల్ సపోర్ట్ అవతల వాళ్ళకి ఇవ్వక, మీరు తీసుకోక, లేకపోతే అవతల వాళ్ళని కట్ చేయడము, ఇలాంటివి అసలు ఎప్పుడూ చేయకండి. ఎందుకంటే కర్కాటక రాశి చంద్ర భగవానుడు తన మన ధన కారకుడు, తన్ మన్ ఆర్ ధన్ కారకుడు. తన్ను వదిలేసేయండి, పోనీ మన్ అవతల వాళ్ళ మనసుని కనుక కష్టపడితే చంద్ర భగవానుడు మీ రాశాధిపతి మీకు యాంటీ అవుతారు. సో అటువంటివి చేయకండి.